నియోజకవర్గంలో కాదు, పార్లమెంట్ స్థానంలో గుర్తుంచుకునే విధంగా ప్రతి ఒక్కరు మీరందరూ కూడా ఒక మైనంపల్లి రోహిత్ అన్న దగ్గర కంకణబద్ధులై పనిచేసి మన గతంలో ఏదైతే కొన్ని గ్రామాలలో మైనస్ మెజార్టీ వచ్చిందో అవిటిని కూడా ప్లస్ మెజార్టీగా మార్చుకుందామని చెప్పి సభాముఖంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
తమ్మయ్యపల్లి గ్రామస్తులు లక్ష్మయ్య గారు, గొల్ల సంఘం యాదవ సంఘం అధ్యక్షుడు. హలో, మన డైనమిక్ హీరో.
మనమందరం.
మండల్ నుంచి భారీ ఎత్తున తండోపతండాలుగా మరి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన మీ అందరికీ కూడా చేతులు జోడించి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మరి పేరు పేరున నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడున్న మా మహిళా సోదరుమణులకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున చేతులు జోడించి నమస్కారాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య పాపన్నపేట్ ముఖ్య పాపన్నపేట్ మండల్ నాయకులకు, మరి ఇంతకుముందే మా ప్రశాంత్ అన్న, ప్రభాకర్ అన్న, గోవింద్ అన్న పేర్లు చెప్పిరు, అందరి పేర్లు అందరి పేర్లు చెప్పిరు కాబట్టి ఎవరి పేర్లు కూడా చెప్తలేను. మళ్ళీ ఒక పేరు చెప్పి ఇంకో పేరు చెప్పకపోతే వాళ్ళు బాధపడతారు కాబట్టి మీ అందరు కూడా మీ అందరు కూడా మరి నా గుండెలలో ఉంటారు అని చెప్పి మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటాను.
మరి మనకు తెలుసు, పదేళ్ళు మన జీవితాలు మన మన గ్రామాలు ఎట్లా ఆగమైనాయో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. పదేళ్ళు చేయడంట ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళా చేస్తాడంట. మనం గెలిచి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు కొంచెం నుంచి ఇప్పుడు ముంగట్రా తల్లి కనిపిస్తున్నారా ఇప్పుడు? అయితే అయితే పదేళ్ళు చేయనోడంట ఇప్పుడు కొత్తగా చేస్తాడంట. నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, మనం గెలిచి మూడు నెలలు కూడా అయితలేదు. కనీసం ఒక చిన్న ఇల్లు కట్టాలంటే, ఒక చిన్న పిల్లగాడు పెద్ద కావాలంటే సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. అట్లాంటిది మనం వచ్చి మూడు నెలలు కూడా అయితలేదు. మూడు నెలలు కూడా కాకముందే మరి ప్రతి గ్రామంలో కూడా బ్రహ్మాండంగా సీసీ రోడ్లు పడతా ఉన్నాయి ఇవాళ. నిజం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మనం గెలిచిన మూడు నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరవడానికి ఒక కమిటీ వేసి అది తెరిచే ఒక ప్రయత్నం ఇవాళ మన ప్రభుత్వం చేస్తుంది అని తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ వీళ్ళు మాట్లాడతారు, ఇవాళ వినిపిస్తుందా ఇప్పుడు? ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా వినిపిస్తుందా? ఇప్పుడు ఇప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా? రెండు మాట్లాడాలా? అయితే వీళ్ళు ఏం మాట్లాడతారు? మేము ఏడుపాయల అమ్మవారి గుడికి వంద కోట్లు ఇచ్చినాము అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పదేళ్ళు వీళ్ళ దగ్గర ప్రభుత్వము, మరి వంద కోట్లు ఎందుకు ఇవ్వాలి అంటే ఎన్నికలు అయ్యే ముందు ఒక నెల రోజుల ముందు ఒక పేపర్ తీసి మన ముఖాల మీద కొడితే అయిపోతుంది అనుకుంటున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నిజం కాదా? మరి పదేళ్ళు వీళ్ళ దగ్గర ప్రభుత్వంలో ఉన్నది, పదేళ్ళు వీళ్ళ దగ్గర ప్రభుత్వంలో ఉన్నది, మరి అప్పుడు ఏడుపాయల అమ్మవారికి వంద కోట్లు ఎందుకు ఇవ్వాలి? మైనంపల్లి రోహిత్ వస్తుందని తెలిసి భయపడి ఆనాడున్న ముఖ్యమంత్రి రెండు రెండు సార్లు మెదక్కొచ్చి ఒక చిత్తు కాగితం తీసి మన ముఖాల మీద కొట్టింది. అవునా కాదా? అదే మనం వచ్చిన మూడు నెలలనే మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చెప్పారు. ఏం చెప్పారు? మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తాము అని చెప్పారు. పదేళ్ళు అయిపోయి మొత్తం అన్నీ అయిపోయాయి, తెరిచిర్రా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదే మన ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లోనే మరి నిజాం షుగర్ ఫ్యాక్టరీకి ఒక ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి అది తెరిచే ఒక ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తా ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా మరి పదేళ్ల నుంచి డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అనుకుంటా మన అందరిని ఏ విధంగా మోసం చేసిరో మీ అందరూ తెలుసు. వెనకకి ఒక సినిమా ఉంటుండే, ఆహనా పెళ్ళంట అని. ముంగట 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 ఒక కోడిని ఆలాడదీసి ముంగట తెల్లన్నం పెట్టి ఇదే ఇదే కోడన్నం తిను అంటుండే. అట్లా ఏనో ఒక దగ్గర ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి మీ అందరికి ఇచ్చేస్తాం, అందరికి ఇచ్చేస్తాం, మీ అందరికి వచ్చేస్తాయి అని చెప్పి పదేళ్ళు మనల్ని మోసం చేయడం జరిగింది. మనం అట్లా ఎప్పుడు కూడా మోసం చేయలే. ఇవాళ ఏ గ్రామంకి పోయినా ఇందిరమ్మ ఇల్లులు కనిపిస్తా ఉన్నాయి. నేను చెప్పే అవసరం లేదు, మన కండ్ల ముందు కనిపిస్తా ఉన్నాయి. లేవా ఇందిరమ్మ ఇల్లులు?
కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మన ఇందిరమ్మ రాజ్యం మనల్ని మోసం చేయలే. చెప్పిన మాట ప్రతి ఒక్కటి కూడా నిలబెట్టుకున్న ప్రభుత్వం రాజ్యం మన ఇందిరమ్మ రాజ్యము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇలా కూడా చెప్తా ఉన్నా, ఏడికి పోయినా ఏడికి పోయినా బీఆర్ఎస్ పార్టీ అనేది ఖతం అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది, దాని ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోయింది అని తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ నేను నిన్న మొన్న కూడా చెప్పడం జరిగింది, ఇవాళ వీళ్ళు మెదక్ వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, ఈడికొచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడు కాదు బిడ్డ, మీ సిద్దిపేటలో ఓట్లు వస్తలేవు, గజ్వేల్లో ఓట్లు వస్తలేవు, సిరిసిల్లలో ఓట్లు వస్తలేవు. వీళ్ళ దుకాణాలన్నీ బంద్ అయిపోయినాయి. వీళ్ళకి మెంటల్ ఎక్కి పిచ్చెక్కి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి కూడా అర్థమైతలేదు. నిన్న వచ్చి ఏం మాట్లాడతారు మాజీ ముఖ్యమంత్రి? గణపురం ఆనకట్ట ఎత్తు పెంచినాడు పెంచినాడు ఏమే ప్రభాకర్ పెంచిండా అంటే వీళ్ళకి ప్రభుత్వం పోయినాక కూడా వీళ్ళకి బుద్ధి రాలే. ఇంకా గవ్వే పనికిరాని మాటలు, గవ్వే పచ్చి అబద్ధాలు ఆడుతా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇక ఇంకో పార్టీ విషయం మీకు తెలుసు, మనకు ఎవరు పోటీ లేరు, మనకు మనమే పోటీ, చెయ్యి గుర్తే మన పోటీ, చెయ్యి గుర్తుకు ఓటేసి మన కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని చెప్పి మీ అందరినీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇంకో పార్టీ వాళ్ళు ఏమంటారు, మీ అందరినీ చూస్తే గట్టిగా జోష్లో మాట్లాడబుద్ధి అవుతుంది, మాట్లాడాలా వద్దా? అయితే ఇంకో పార్టీ ఏమంటది, మాకు నాలుగు వందల సీట్లు వస్తున్నాయి, నాలుగు వందలు వస్తున్నాయి, నాలుగు వందలు వస్తున్నాయి అంటారు. ఆ నాలుగు వందల సీట్లు ఎందుకో తెలుసా? ఆ నాలుగు వందల సీట్లు వస్తాంట మన దళితులకు, గిరిజనులకు, మన బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే రిజర్వేషన్లు బంద్ చేసే ఒక ప్రయత్నం ఈ పార్టీ చేస్తా ఉన్నది. ఈ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడున్నా మన పేదోళ్ళకి అండగున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడున్నా మనకి ఇందిరమ్మ రాజ్యం అండగా ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నది, మన అభిమాన నాయకుడు మైనంపల్లి హనుమంతరావు గారు అండగా ఉన్నారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీ అందరినీ కూడా తల్లి మీరేం ఆగం కావద్దు, మేమేమైతే మాటలు ఇచ్చినామో తప్పకుండా మాటలన్నీ కూడా నేను నిలబెట్టుకుంటా. నేను మీకు చెప్పడం జరిగింది, మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల నేను ఓట్లు అడగా, మీ అంతటా మీరే ఓట్లు వేసేటట్టు నేను పనిచేస్తా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరినీ కూడా కడుపులో పెట్టుకొని మరి కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి కాబట్టి మీ యొక్క కుటుంబ సభ్యుల్లాగా మీకు ఏ కష్టం ఉన్నా, ఏ సమస్య ఉన్నా అన్ని కష్టాలు అన్ని సమస్యలు కూడా తీర్చే బాధ్యత కూడా మరి నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఏం ఆగం కావద్దు. మనం గెలిచి మూడు నెలలే అవుతున్నాయి, నీ నాలుగు వేలు ఏడికి పోవు, నీ రెండు వేల ఐదు వందలు ఏడికి పోవు, ఏం ఆగం కావద్దు. మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఈ పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి మనకు చూపిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మొన్న మన మన గౌరవ ముఖ్యమంత్రి గారు మెదక్ పట్టణంకి వచ్చినప్పుడు ఏడుపాయల అమ్మవారి సాక్షిగా, మెదక్ చర్చ్ సాక్షిగా చెప్పడం జరిగింది. పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి చూపిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగానే మరి ఆ మాటను కూడా మరి మేము నిలబెట్టుకుంటాము అని చెప్పి అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మనం గెలిచిన మూడు నెలల్లోనే మరి ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు ఇచ్చి మరి తన మాట నిలబెట్టుకున్న ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మన ముఖ్యమంత్రి గారికి పోతది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ మహిళలకు ఫ్రీ బస్సు, మనకి గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకే ఇస్తా ఉన్నారు. మహిళలకు ఎందుకు రాలేవు గ్యాస్ సిలిండర్? ఇంకా స్టార్ట్ కాలేదా? ఆ మాట నాకు స్టార్ట్ అయిపోయిందంట. మీకు అతి తొందరలో ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది, ఏం బాధ లేదు. మీకు వస్తుంది, వస్తుంది ఆల్రెడీ. మీద ప్రభుత్వం నుంచి మంజూరు అయిపోయింది, మీద ప్రభుత్వం నుంచి మంజూరు అయిపోయింది. అతి తొందరలో మీకు ఐదు వందలకు కూడా గ్యాస్ సిలిండర్ రాబోతా ఉన్నది, ఏం టెన్షన్ లేదు అని తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఆరు గ్యారంటీలలో ఆరు గ్యారంటీలలో తల్లి ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఏమన్నా ఇబ్బంది ఉన్నా ఒక నిమిషం ఏమన్నా ఇబ్బంది ఉన్నా అన్ని ఇబ్బందులు కూడా తీర్చే బాధ్యత నాదని చెప్పినా కదా. ఎందుకు ఆగమవుతున్నారు? నేను ఇక్కడ పోయేటోన్నా, మీరే కదా నన్ను గెలిపించుకున్నది. మరి వంద కోట్లు అవతలోడు ఖర్చు పెట్టి నా మీద కుట్ర చేసినా మరి భారీ మెజారిటీతో మీరే కదా గెలిపించుకున్నది అని తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీకోసం పగలు రాత్రి అనే తేడా లేకుండా పనిచేసే బాధ్యత నాది. మీకు ఐదు వందల గ్యాస్ సిలిండర్ వస్తుందంటే అది నాకు వస్తున్నట్టే, మీరు ఏం ఆగం కావద్దు అని తెలియజేసుకుంటా ఉన్నా. ఏదున్నా మీ యొక్క కుటుంబ సభ్యుల్లాగా నేను పనిచేస్తా. మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇచ్చి చెయ్యి గుర్తుకు ఓట్లేస్తే అంత గట్టిగా మీకోసం మేము మా నాయకులు కొట్లాడతాం. కాబట్టి మీ అందరు కూడా ఏ గుర్తుకు ఓటేస్తారు ఈసారి? ఏ గుర్తు? ఏ గుర్తు? అందరి చేతులు లేపాల. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మనందరి నాయకత్వం, మీ అందరి నాయకత్వంలో పనిచేస్తా, మీకోసం పనిచేస్తా, గట్టిగా పనిచేస్తా, ఎవరికి కూడా భయపడకుండా పనిచేస్తా, మీకోసం పనిచేసే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
ఏం బాధ లేదు, అందరు కూడా నాతోటి గ- కలిసి గట్టిగా కొట్లాడదాం, గట్టిగా పనిచేస్తాం, మన గ్రామాలను మన పట్టణాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవలో ముందు తీసుకుపోదామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎమ్మెల్యే గారికి బిడ్డ ఏం ఆగం లేదు అని తెలియజేసుకుంటా ఉన్నా. Thank you, ధన్యవాదాలు. జై కాంగ్రెస్. అయితే మన మన అభ్యర్థి, మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, నిత్యం కూడా ప్రజలలో ఉండి కష్టపడే వ్యక్తి, మనందరి కష్ట సుఖాలు కూడా తెలిసిన వ్యక్తి. కాబట్టి మీ అందరు కూడా చెయ్యి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. అందరు కూడా, తమ్ముడు ఒక్క నిమిషం నాన్న, అందరు కూడా క్షేమంగా మెల్లిగా ఇంటి హృదయపూర్వక సమస్య ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మండల నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు మీడియా మిత్రులకు, పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.